Hello friends, welcome back to our channel. రైతులకు గుడ్ న్యూస్. ఇకపై అకౌంట్లోకి ఎక్కువ డబ్బులు జమ కావచ్చు. ఎలా అనుకుంటున్నారా? అయితే ఈ విషయం తెలుసుకోవాల్సిందే. అన్నదాతలకు ఆరు వేల రూపాయలు కాకుండా ఏకంగా పన్నెండు వేల రూపాయలు పొందే వెసులుబాటు అందుబాటులోకి వచ్చింది. కేంద్ర ప్రభుత్వం రైతుల కోసం ఎంతో ప్రతిష్టాత్మకంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకాన్ని అందిస్తున్న సంగతి తెలిసిందే. ఈ స్కీమ్ కింద ప్రతి ఏటా అర్హత కలిగిన రైతులకు పన్నెండు వేల చొప్పున లభిస్తున్నాయి. ఈ డబ్బులు నేరుగా బ్యాంక్ అకౌంట్లోకి జమ అవుతున్నాయి. ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఈ డబ్బులు రైతుల అకౌంట్లో జమ అవుతున్నాయి. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండు వరకు చూడండి. నాలుగు నెలలకు ఒకసారి రెండు వేలు రైతుల బ్యాంక్ అకౌంట్లోకి జమ అవుతున్నాయి. ఇప్పటికే పదిహేను విడతల డబ్బులు వచ్చాయి. అంటే ఒక్కో రైతుకు మోదీ ప్రభుత్వం ఏకంగా ముప్పై వేలు అందించింది. ఇక రానున్న కాలంలో పదహారో విడత పీఎం కిసాన్ స్కీమ్ కింద డబ్బులు కూడా అన్నదాతలకు బ్యాంక్ ఖాతాలో జమ కానున్నాయి. దేశంలోని కొంతమంది రైతులకు మాత్రం పన్నెండు వేలు పొందే అవకాశం ఉంది. ఎలా అనుకుంటున్నారా? విషయం తెలుసుకుందాం. మధ్యప్రదేశ్ గవర్నమెంట్ రైతులకు ప్రత్యేకంగా మరో స్కీమ్ కూడా అందిస్తుంది. దీని పేరే కళ్యాణ్ యోజన. అక్కడి ప్రభుత్వం ఈ పథకం కింద ఇప్పటి వరకు నాలుగు వేలు అందిస్తుంది. అంటే పీఎం కిసాన్ స్కీమ్కు అదనం. దీనివల్ల రైతుల బ్యాంక్ అకౌంట్లోకి నేరుగా పదివేలు జమ అవుతూ ఉండేవి. అయితే ఈ మధ్యకాలంలో అక్కడి ప్రభుత్వం నాలుగు వేల సాయాన్ని ఆరు వేలకు పెంచుతామని ప్రకటించింది. దీనివల్ల రైతులు ఇప్పుడు పన్నెండు వేలు లభిస్తాయని చెప్పుకోవచ్చు. దీనివల్ల రైతులకు ఇప్పుడు పన్నెండు వేలు లభిస్తాయని చెప్పుకోవచ్చు. దీనివల్ల చాలామందికి ఊరట లభిస్తుంది. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ స్కీమ్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.